అతిలోక సుందరుడైనటువంటి రామభద్రుడు సుందరుడు. తన యొక్క కను సైగలతో చతుర్దశ భువన భాండాలన్నీ కూడా సురక్షితంగా పరిపాలించేటువంటి శక్తి కలిగినటువంటి ఆదిశక్తి ఆ యొక్క గాయత్రీ మాత అంశయే సీతమ్మ. ఆ సీతమ్మ యొక్క సుందర రూపం అతి సుందరమైనది. కపిశ్రేష్ఠుడైనటువంటి హనుమ యొక్క రూపం సుందరం, వనం సుందరం, మంత్రము సుందరం, సుందరకాండ మొత్తము కూడా సుందరమే. ఇంకా సుందరము కానిది అంటూ ఏమున్నది? అందువల్ల మొత్తము సుందరమే. అటువంటి సుందరకాండ ఈ యొక్క వైశాఖ మాసంలో హనుమత్ జయంతి ముందర ఈరోజు షష్ఠి శుభతిథి నాడు, అందులో మన పండ్రంగి రామచంద్రమూర్తి వారి యొక్క కుటుంబానికి శ్రీవల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క కళ్యాణాలు వారు ఎన్నో చేయించారు. అటువంటి సుబ్రహ్మణ్య షష్ఠి తిథి రోజున ఈ సుందరకాండ ప్రవచనం నా చేత చెప్పిస్తూ ఉన్నందుకు నేను చాలా ధన్యుణ్ణి. నా యొక్క జన్మ ధన్యమైందని నేను భావిస్తూ ఉన్నాను. జాంబవంతుడి ప్రేరణ వల్ల, సంపాతి మాట వలన ఆంజనేయ స్వామి వారిని ప్రేరేపించారు జాంబవంతుడు. మొట్టమొదట ప్రేరేపించింది జాంబవంతుడు. అల్లంత దూరంలో శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరానమే అంటూ జపం చేస్తూ కూర్చున్నారు. ఏకాదశ రుద్రాంశ సంభూతుడైనటువంటి స్వామి హనుమ రామచంద్రమూర్తి ఆజ్ఞ మేరకు జాంబవంతుడు ఈ విధంగా అంటున్నాడు. పరమాత్మ శంఖ చక్ర గదాధర సాక్షాత్తు వైకుంఠ నారాయణుడివి, చతుర్భుజ నారాయణుడివి, రామనారాయణుడివి. అందువల్ల ఓ రామభద్ర, నేను ముసలివాణ్ణి, నాకు కూడా సీతాన్వేషణ చెయ్యాలి అనేటువంటి అత్యుత్సాహం చాలా ఉంది, చాలా బలం ఉంది. నేను మీ యొక్క అనుజ్ఞ మేరకు శతయోజనములు గల వారిధిని దాటి లంకలో ప్రవేశించగలను.
కానీ మళ్ళీ అక్కడి నుంచి దక్షిణ దిశగా ఉన్నటువంటి ఆ యొక్క లంకాపట్టణం నుంచి శతయోజనములు గల వారిధిని దాటి మీ వద్దకు వచ్చి మీ యొక్క దివ్య చరణాల విందముల యొక్క ఆశీస్సులను పొందాలనేటువంటి ఉద్దేశం నాకు ఉంది. నేను ముసలివాణ్ణి కదా రామభద్ర, అందువల్ల నన్ను క్షమించండి, నేను యొక్క కార్యాన్ని నేను సఫలీకృతుణ్ణి చేయలేనని చెప్పిన తర్వాత సుగ్రీవుడు, నలుడు, నీలుడు, అంగదుడు, సుషేనుడు మొదలగు వారంతా కూడా తమ తమ యొక్క శక్తి సామర్థ్యముల యొక్క బలాబలాలను రామభద్రునకు విన్నవించుకున్న తర్వాత రామచంద్రమూర్తి సుగ్రీవుడితో ఈ విధంగా అంటూ ఉన్నాడు. సుగ్రీవా, మరి సీతాన్వేషణ చేయగల సమర్థుడైనటువంటి కపిశ్రేష్ఠుడు మీలో ఎవరైనా ఉన్నారా? చూడండి ఈ ప్రశ్న ఎంత చక్కగా ఉందో. జగద్వ్యాపకుడైనటువంటి రామభద్రుడు సర్వము కూడా 14 భువన భాండాలన్నీ కూడా తన యొక్క కుక్షిలో నిక్షిప్తం చేసుకున్నటువంటి పరమాత్మ, ఆయనకు తెలియనిది ఉండదు. కానీ ప్రపంచానికి తెలియాలి, లోకానికి తెలియాలి. అందువల్ల సుగ్రీవుణ్ణి అడిగాడు, కపిశ్రేష్ఠుడు ఎవరు అంటే సుగ్రీవుడు రామభద్రుడితో ఈ విధంగా, రామచంద్ర, అల్లంత దూరంలో మీ యొక్క పవిత్రమైనటువంటి నామం, అటువంటి నామం ఏమిటి? ఓం నమో నారాయణాయ, ఓం నమః శివాయ. అష్టాక్షరీ మంత్రం ఓం నమో నారాయణాయ, పంచాక్షరీ మంత్రం ఓం నమః శివాయ. అందులోంచి రెండు అక్షరాలను తీసి మీ యొక్క పవిత్రమైనటువంటి నామాన్ని సమకూర్చినటువంటి ఆ యొక్క వేద స్వరూపమూర్తివి నువ్వు రామభద్ర, నీకు తెలియంది ఉందయ్యా. అందువల్ల ఆ యొక్క ఆంజనేయ స్వామి ఏకాదశ రుద్రాంశ సంభూతుడైనటువంటి హనుమ ఒక్కడే, ఆయన్ను శత్రు కర్షణుడు అన్నారండి మొట్టమొదట. హనుమంతుడు అని కానీ, ఆంజనేయ స్వామి అని కానీ, అంజనా సుపుత్రుడు కానీ ఎక్కడా చెప్పలేదు వాల్మీకి మహర్షి. శత్రు కర్షణుడు అన్నారండి. అందువల్ల రామాజ్ఞ మేరకు స్వామి హనుమను తీసుకొచ్చారు. స్వామి హనుమ అంజలిబద్ధుడై కనుల వెంట ఆనంద బాష్పాలు కావిస్తూ ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిం నమద రాక్షసాంతకం. అటువంటి హనుమ, అటువంటి స్వామి హనుమ తన యొక్క మోమును మెల్లగా పైకెత్తి రామభద్రుడు వైపు చూస్తే రామభద్రుడు చిరునవ్వు చిరుమందహాసం చేస్తూ, హనుమా, ఇదిగో నా యొక్క అంగుళీయకాన్ని నీవు తీసుకో. సీతాన్వేషణ చేసిన తర్వాత సీతకు నా యొక్క ఆనవాలుగా ఈ యొక్క మంగళకరమైనటువంటిది, శుభకరమైనటువంటిది.